అందరికీ నమస్కారం. ధనుర్మాసం సందర్భంగా నేటి నుంచి తిరుమలలో Suprabhat Seva రద్దు. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుమల శ్రీవారి ఆలయంలో రోజు నిర్వహించే సేవల్లో ముఖ్యమైనది Suprabhat Seva. ఈ సుప్రభాత సేవతోనే అర్చకులు స్వామివారిని మేల్కొల్పి అలంకరణ, అర్చనలు మొదలు పెడతారు. ఇక ఈ Suprabhat Seva పూర్తయిన తర్వాతనే భక్తులను దర్శనాలకు అనుమతిస్తారు. అయితే ధనుర్మాసం సందర్భంగా సుప్రభాత సేవను నిలిపివేసి దాని స్థానంలో Tiruppavai పారాయణం చేయనున్నారు. నేటి నుంచి డిసెంబర్ 17 నుంచి ధనుర్మాసం ప్రారంభమైంది. దీంతో తిరుమలలో సుప్రభాత సేవను నిలిపివేశారు. నేటి నుంచి నెల రోజుల పాటు అంటే జనవరి 14వ తేదీ వరకు శ్రీవారి ఆలయంలో Suprabhat Seva రద్దు చేస్తున్నట్లు TTD అధికారులు వెల్లడించారు. ఈ నెల రోజుల పాటు సుప్రభాత సేవకు బదులుగా Tiruppavai పారాయణం ఉంటుందని పేర్కొన్నారు. మరోవైపు ఈ నెల 19వ తేదీన శ్రీవారి ఆలయంలో కోయిల్ అల్వార్ తిరుమంజనం నిర్వహించనున్నట్లు TTD అధికారులు ప్రకటించారు. ఈ సందర్భంగా VIP break దర్శనాలను, అష్టదళ పాద పద్మారాధన సేవను రద్దు చేస్తున్నట్లు దేవస్థానం బోర్డు స్పష్టం చేసింది. ఇక డిసెంబర్ 18న సిఫారసు లేఖలను స్వీకరణ కూడా రద్దు చేసినట్లు TTD పేర్కొంది. తిరుమలలో ఈ నెల 22వ తేదీన ఆఫ్లైన్ విధానంలో సర్వదర్శనం భక్తులకు టోకెన్లను TTD అధికారులు జారీ చేయనున్నారు. రోజుకు 42,500 చొప్పున 10 రోజుల పాటు 4,25,000 టోకెన్లు ఇచ్చేందుకు TTD అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. అలాగే ఈ నెల 23వ తేదీ నుంచి శ్రీవారి ఆలయంలో 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించనున్నారు. మరోవైపు శనివారం నుంచి తిరుమల విమానాశ్రయంలో ఇచ్చే శ్రీవాణి దర్శన టికెట్ల కౌంటర్ను మూసివేశారు. శనివారం నాటి నుంచి తిరుమలలోని గోకులం అతిథి గృహంలో ప్రత్యేక కౌంటర్ ద్వారా విమాన ప్రయాణికులకు శ్రీవాణి దర్శన టోకెన్లు కేటాయిస్తున్నారు. రోజుకి 100 చొప్పున బోర్డింగ్ పాసులు కలిగిన భక్తులకు టికెట్లను Tirumala Tirupathi Devastanam బోర్డు కేటాయిస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.